ప్రైజ్ ద లాడ్ సృష్టికర్త రక్షణకర్త ఆదరణకర్త శాసనకర్త నిరీక్షణకర్త సమాధానకర్త న్యాయకర్త అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీరు సర్వ విషయములలో మేలు గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట నలభై రెండవ కీర్తన పదకొండవ చరణం ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఏసయ్య కలువరి శిలువ రక్తముతో కొనబడి కడగబడి ఆయన స్వకీయ సాంపాద్యముగా ఆయనకు ప్రతిష్టత జనముగా ఆయన సొత్తైన ప్రజలుగా సంఘములో చేర్చబడి రక్షణ ఆనందముతో ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్థుతులతో ప్రభువుని గణపరచు వారలారా మనము ప్రతిదినము ప్రార్థించి స్తుతించి ఆరాధించి ప్రేమించుచున్న మన ఏసయ్య మన రక్షణ కర్తయిన దేవుడు మనలను అన్ని విషయములలో రక్షించగల కర్తయై ఉన్నాడు గనుక మనము కృంగిపోక రక్షణ పడక దేవుని యందు ఆయన చేయబోయే కార్యములను తలంచుచు ఆయనను స్తుతించదము ఆయన ఎందు ఆనందించదము రక్షణ కర్తైన ఏసై ఎందే మనము నిరీక్షణ గలవారమై ఈ ఆత్మీయ ప్రయాణములో ధైర్యముగా ముందుకు కొనసాగదము మన రక్షణకర్త అయిన ఏసయ్య మనలను ఎన్నడు విడువడు ఎవరు నేను విడిచినా మరచినా మన రక్షణకర్త మనలను విడువడు ఎన్నడు ఎడబాయుడు నిజమే ఆయన మనలను ఒంటరిగా విడువడు మన చెయ్యి విడువడు మనలను అనాథలనుగా విడువడు నీతో ప్రతి పరిస్థితులలో నీకు తోడుగా ఉండును ధైర్యపరచును ఆదరించును బలపరచును ఆశీర్వదించును ఆరోగ్యమును సమాధానమును సమస్తమును అనుగ్రహించును మన రక్షణకర్తకు దేవుడు మనలను అన్ని విషయములలో విడిపించేవాడు పాపముల నుండి అపవాది చర్యల నుండి చేతబడి కార్యాల నుండి అపజయముల నుండి ఏ బంధకములతో కట్లతో సంఖ్యలతో కట్టబడి బంధించబడి విడదల పొందలేని స్థితిలో అపజయములతో ఉన్నావా మన రక్షణ కర్తెగు దేవుడు అన్ని విషయములలో నిన్ను విడిపించి నీకు విజయమును ఇచ్చును మన రక్షణ కర్తేగు దేవుడు మనకు ఉత్తరం ఇచ్చేవాడు నిజమే ప్రియులారా నీవు ఆయనకు మర్ర పెట్టగలిగితే ఆయన నీకు ఉత్తరం ఇచ్చును ఆయన కొరకు కనిపెట్టి ప్రార్థించును నిశ్చయముగా నీ ప్రార్థనలన్నీ ఆయన సఫలపరచును ఆలకించును అంగీకరించును ఆశ్చర్యమైన కార్యములు జరిగించి భీకర కార్యములతో నీకు ఉత్తరమిచ్చును మన రక్షణకర్త దేవుడు మనకు ఆశ్రయమై ఎత్తైన కోటగా ఉండి మనలని కదలింపకుండా చేయును అపవాది మన భక్తిని ఆత్మీయతను కదిలించాలని ప్రయత్నము చేసిన వాని ప్రయత్నము విఫలమగునట్లుగా ఏ విషయములో మనము కదలక స్థిరులమై ఉండునట్లుగా ఆయన ఆయనే మనకు ఆధారముగా ఉండి రక్షణకర్తగా నడిపించును అంతేగాక ఆ రక్షణకర్త మనకు సహాయము చెయ్యివాడై ఉండును ఆశ్చర్యకరమైన సహాయం నీకు అందించుటకు నీ కుడి చెయ్యి పట్టుకొనును అన్ని విధములుగా నీకు సహాయకర్తగా సహాయకరమైన కేడముగా నిలిచి ఉండును ఇంకను రక్షణకర్త అయిన దేవుడు మనకు ఉపదేశము చెయ్యివాడై ఉన్నాడు ఎన్నో దుర్బోధలు దురపదేశములు ఉన్న ఈ లోకములో ఆయన మనకు మంచి ఉపదేశకొడై నీ మీద దృష్టి నిలిపి నీకు ప్రయోజనకరమైన ఉపదేశమును ఆయన చెయ్యును రక్షణకర్తకు దేవుడు చేసే ప్రతి కార్యములను తలంచుచు స్థుతించుచు ఆనందించుచు ఆయన మహిమగల రాకడ కొరకు మనమందరము సిద్ధపడదము ప్రార్థన సర్వలోకానికి చక్రవర్తి చక్రవర్తిని ఏసయ్యా నీ పరిశుద్ధమైన పాదములకి స్థుతులు స్తోత్రములు చెల్లించుచున్నా మీరు మా రక్షణ రక్షణకర్త దేవుడవై ఉన్నందుకు మిమ్మల్ని స్థుతించు మీలో ఆనందించుచున్నాం మీరు మాకు రక్షణ కర్తగా ఉండి మమ్మల్ని విడిచే దేవుడు కాదని సహాయం చేసే దేవుడవని ఉత్తరమిచ్చే దేవుడవని విడిపించే దేవుడవని కదిలించకుండా ఉండ చేసే దేవుడవని ఉపదేశము అనుగ్రహించే దేవుడిగా రక్షణకర్తగా ప్రతి ఒక్కరి జీవితంలో మీరే ఉండి మీరాకడ వరకు నడిపించమని ఏసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ రక్షణ కర్తగు దేవుడు కడవరకు తోడై ఉండి నడిపించును గాక గాడ్ బ్లెస్ యు